హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం చామంతి మొక్కలకి మొక్క నిండా మొగ్గలు రావాలన్నా పూలు రావాలన్నా మంచి లిక్విడ్ ఇవ్వాలి. ఇప్పుడు ఆ లిక్విడ్ ఏంటో మీకు చూపిస్తాను. ఒకసారి మన పూల గార్డెన్ చూడండి, ఎన్ని పువ్వులు పూస్తున్నాయో మన మొక్కలు. Verbena, milli, Texas, coleus, milli, adenium. ఇక్కడ చూడండి గుత్తులు గుత్తులు ఎలా వస్తుందో ఎడేనియం. ఇటు వస్తే వింకాస్. ఇవి చామంతులు. చామంతులు చూడండి, మన గార్డెన్లో 4 రకాల చామంతులు ఉన్నాయి. అన్ని మొక్కలు హెల్దీగా ఉన్నాయండి. మొక్క నిండా మొగ్గలు ఉన్నాయి, పూలు వస్తున్నాయి, చాలా అందంగా ఉన్నాయండి మన చామంతి మొక్కలు. ఇలా మొక్క నిండా మొగ్గలు రావాలన్నా పువ్వులు రావాలన్నా మనం కంపోస్ట్లు ఇస్తూ ఉండాలి రకరకాలుగా. అలాగే రకరకాలుగా లిక్విడ్స్ ఇస్తూ ఉండాలి. అప్పుడేనండి మొక్క నిండా మొగ్గలు వస్తాయి, పూలు వస్తాయి. ఈరోజు మీకు ఒక మంచి లిక్విడ్ చూపిస్తాను. మనం లిక్విడ్ ఇచ్చే ముందు మట్టిని లూజ్ చేసుకోవాలి. అందుకని ఫస్ట్ మట్టిని లూజ్ చేస్తున్నాను. లూజ్ చేసుకుని లిక్విడ్ ఇద్దాము.
ఇది మెరూన్ కలర్ చామంతి. ఈ మొక్కకేనండి మనం థమ్సప్ ఇచ్చి బతికించుకున్నది. ఇంకా బాగా కోలుకోలేదు, కొంచెం కొంచెంగా కోలుకుంటుంది ఇది. ఇంకా మనం లిక్విడ్స్ కంపోస్ట్లు ఇస్తూ ఉంటే బాగా వస్తుంది. పూల మొక్కలకి అప్పుడప్పుడు మట్టిని లూజ్ చేస్తూ ఉండాలి. మనం లిక్విడ్స్ కానీ కంపోస్ట్లు కానీ ఇచ్చేటప్పుడు మాత్రం కంపల్సరీగా లూజ్ చేయాలి, లూజ్ చేసి ఇవ్వాలి. ఇది నిండు కలర్ మెరూన్ అండి. చూడండి ఎంత బాగుందో. రెండు మొక్కలు ఉన్నాయి. ఇదొక మెరూన్ కలర్ అండి, కొంచెం లైట్ వస్తుంది ఈ మెరూన్ కలరు. ఇది పింక్ కలర్, నిండు పింక్ కలర్ ఇది. దీనిలో కూడా మట్టిని లూజ్ చేద్దాము. ఇలా చుట్టూ లూజ్ చేయాలి మొక్కకి. ఇలా లూజ్ చేయటం వలన మనం ఇచ్చే కంపోస్ట్లు కానీ లిక్విడ్స్ కానీ మొక్కకు అంది మొక్క హెల్దీగా పచ్చగా పెరుగుతుందండి. ఈ చామంతి కూడా మెరూన్ కలరేనండి. చూడండి మొక్క నిండా మొగ్గలు ఉన్నాయి, ఎలా ఉన్నాయో అసలు గ్యాప్ లేకుండా ఉన్నాయి మొగ్గలు. ఈ మొగ్గలన్నీ విచ్చుకుంటే చామంతి మొక్క చాలా అందంగా ఉంటుందండి, బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇలా మొగ్గలు రావాలంటే మాత్రం మనం లిక్విడ్స్ ఇస్తూ ఉండాలి. ఈ మొక్కకు కూడా లూజ్ చేస్తున్నా.
మట్టిని ఇలా లూజు చేయటం వలన చాలా ఉపయోగం ఉందండి. మనం లిక్విడ్స్ ఇచ్చినా కంపోస్ట్లు ఇచ్చినా మట్టి లోపలికి వెళ్ళిపోయి మంచి పోషకాలని అందిస్తుందండి మొక్కకి. అందుకని మనం కంపల్సరీగా లూజ్ చేసుకోవాలి. ఈ మొక్క లైట్ కలర్ చామంతి, చూడండి ఎంత బాగున్నాయో ఫ్లవర్స్. గార్డెన్లోకి వస్తే చాలా హ్యాపీ అనిపిస్తుందండి. ఇప్పుడు చామంతుల సీజన్ కదండి, మొక్క నిండా పూలు వస్తున్నాయి, బాగా మొగ్గలు పూలు చూస్తుంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది చామంతి మొక్కల్ని. 4 మొక్కలకి లూజ్ చేసుకున్నాము మట్టిని. ఇప్పుడు లిక్విడ్ తయారు చేసుకుందాం. మనం లిక్విడ్ తయారు చేసుకుని చామంతి మొక్కలకి ఇచ్చేద్దాము. చామంతి మొక్కలకి మంచి లిక్విడ్ తయారు చేసుకుందాము. ఈ లిక్విడ్ వలన చామంతి మొక్కకి మొక్క నిండా మొగ్గలు వస్తాయి, పూలు వస్తాయి. అంతేకాదండి, మొక్క పచ్చగా ఆరోగ్యంగా పెరుగుతుంది. మనకి ఆరోగ్యం బాగలేనప్పుడు, మనకు అవసరమైనప్పుడు మనం ఫుడ్ ఆర్డర్ పెట్టుకుంటాం కదండి. ఆర్డర్ పెట్టుకున్నప్పుడు ఈ టమాటో కెచప్పు, టమాటో సాసు ఈ ప్యాకెట్స్ వస్తాయండి. ఇవి వేస్ట్గా మనం పడేయకూడదు, మన మొక్కలకి బాగా ఉపయోగపడతాయండి. ఈ టమాటో కెచప్ని లిక్విడ్గా తయారు చేసి మొక్కలకి ఇస్తే మొక్క ఆరోగ్యంగా పెరగటమే కాకుండా మొక్క పచ్చగా హెల్దీగా పెరిగి మొక్క నిండా మొగ్గలు వచ్చి పూలు వస్తాయండి. మొక్కకి చాలా బలము ఈ కెచప్పు. ఎప్పుడైనా మీకు ఈ ప్యాకెట్స్ వస్తే పడేయకండి, మొక్కలకి లిక్విడ్గా తయారు చేసి ఇవ్వండి. ఇప్పుడు ఈ టమాటో కెచప్ని మనం లిక్విడ్గా తయారు చేసుకుందాము. 4 టబ్బుల్లో ఉన్నాయండి చామంతి మొక్కలు, అందుకని ఈ ప్యాకెట్లు కూడా 4 తీసుకుందాము. కట్ చేస్తున్నా.
4 మొక్కలకి 4 ప్యాకెట్లు, ఒక్కొక్క మొక్కకి ఒక్కొక్క ప్యాకెట్ అండి. ఏది వేస్ట్ కాదండి, అన్ని రకాలు మన మొక్కలకి ఇవ్వచ్చు. ఈ టమాటో సాస్ లిక్విడ్ ఇస్తే మాత్రం మొక్క నిండా మొగ్గలు పూలు గ్యారంటీ అండి, ఫుల్ గ్యారంటీ, బాగొస్తాయి. ఎందుకంటే నేను యూజ్ చేసే మీకు చూపిస్తున్నాను. మొత్తం కలుపుతున్నాను. నేను చాలాసార్లు ఉపయోగించానండి, అందుకనే మన చామంతి మొక్కల్ని మీకు చూపించాను. మొక్క నిండా మొగ్గలు పూలు ఉన్నాయి మన చామంతి మొక్కలకి. అలాగే మీకు కూడా మీ మొక్కలకు వస్తాయండి ఈ లిక్విడ్ ఇస్తే. ఈ టమాటా సాస్ని మీరు పడేయకండి, పడేయకుండా మొక్కలకు ఉపయోగించండి. అన్ని రకాల పూల మొక్కలకి ఇవ్వచ్చండి. బాగా కలిసిందండి, చూడండి బాగా కలిసిపోయింది వాటర్లో. ఇప్పుడు ఈ వాటర్లో డైల్యూట్ చేసుకుందాము. ఇంకా పూల మొక్కలకి మంచి బలం అండి. అంతేకాదండి, పూలు కూడా పెద్ద సైజులో వస్తాయి మనకి చామంతులు. ఇప్పుడు ఇచ్చేద్దామండి చామంతి మొక్కలకి ఈ లిక్విడ్ని. ఇంకా లిక్విడ్ ఇచ్చేద్దాము చామంతులకి. ఇది లైట్ కలర్ చామంతి, చూడండి మొక్క నిండా మొగ్గలు పూలు ఎలా ఉన్నాయో. ఇంకా బాగా వస్తాయండి ఈ లిక్విడ్కి. మొక్క కూడా పచ్చగా ఆరోగ్యంగా పెరుగుతుంది. ఒక్కొక్క మొక్కకి మొగ్గిస్తున్నాను. చూడండి మొక్క నిండా మొగ్గలు గ్యాప్ లేకుండా ఉన్నాయి మనకి. ఇవన్నీ పూలుగా విచ్చుకుంటే ఎంతో అందంగా ఉంటుందండి మొక్క.
మట్టిని లూజు చేసి లిక్విడ్ ఇవ్వటం వలన పోషకాలు తొందరగా అందుతాయండి మొక్కకి. మొక్క హెల్దీగా ఆరోగ్యంగా పెరుగుతుంది. ఈ టబ్బులో రెండు రకాలు ఉన్నాయండి చామంతులు. చూడండి ఎంత పెద్ద సైజులో ఉన్నాయో చామంతులు. పెద్ద పెద్ద సైజులో వస్తాయండి చామంతులు ఈ లిక్విడ్కి. చూడండి ఆ మొక్క నిండా మొగ్గలు. ఈ చామంతులు చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. ఇలా వస్తాయండి ఈ లిక్విడ్ ఇవ్వడం వలన. అందుకని ఈ ప్యాకెట్స్ని పడేయకుండా మొక్కలకి ఇవ్వండి. మన మొక్కలకి పనికి రాదు అనేది లేదండి, అన్నీ పనికొస్తాయి మన మొక్కలకి. ఈ మొక్కేనండి కొంచెం డల్లుగా ఉంది. డల్లుగా ఉన్నా కూడా పూలు పూస్తుందండి. ఇది నిండు మెరూన్ అండి. ఇది చూడండి పెద్ద సైజులో ఉంది పువ్వు, చాలా పెద్ద పెద్ద సైజులో పూసిందండి ఇంతకు ముందు. ఎలాగైనా సరే ఈ మొక్కను కాపాడుకోవాలి మనం. థమ్సప్ పోసేసరికి కొంచెం బాగుందండి. ఈ మొగ్గలు కూడా రాలిపోతున్నాయి, ఇంకా కోలుకోవాలి మనం. లిక్విడ్స్ కంపోస్ట్లు ఇస్తే బాగా కోలుకుంటుంది. చూడండి మన చామంతులు ఎంత అందంగా ఉన్నాయో. మొక్క నిండా మొగ్గలు, మొక్క నిండా పూలండి. నాకు ఈ పూలను చూస్తుంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది. మీరు కూడా మీ చామంతులకి టమాటో సాసు, టమాటో కెచప్, మీరు ఏదంటారోనండి నాకైతే తెలియదు, నేను టమాటో కెచప్ అంటాను. ఈ లిక్విడ్ని తప్పకుండా చామంతి మొక్కలకి ఇవ్వండి. ఇప్పుడు చామంతి పూల సీజన్ కదండి. ఈ లిక్విడ్ ఇస్తే చామంతి మొక్క మొక్క నిండా మొగ్గలు పువ్వులతో కలకల్లాడుతూ ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి.